వక్ఫ్ బోర్డు చట్టాలతో స్వదేశీ ముస్లింలకు జరిగే తీరని అన్యాయంను మేధావులు, ప్రజాస్వామ్యవాదులు గుర్తించాలని కాంగ్రెస్ మైనారిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ ప్రజలను కోరారు. ఆదివారం నగరంలోని ప్రధాన కూడల్లో కాంగ్రెస్ ఆధ్వర్యంలో నూతన వక్ఫ్ బోర్డు చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మైనారిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ మాట్లాడారు. హిందువుల నాయకత్వానికి నమ్మి జీవించే స్వదేశీ ముస్లింలపై ఈర్ష్య ద్వేషంతో పలువురు ప్రమాదకరమైన వ్యక్తులు అధికార బలంతో పూర్వ లిఖిత రాజ్యాంగం నిర్ధారించిన వక్ఫ్ బోర్డు భూముల ఆస్తుల హక్కులను హాని కలిగించే విధంగా ఉన్నాయని అన్నారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు సుమోటోగా న్యాయ విచారణ చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కలిసి వచ్చే ముస్లింలు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులను కలుపుకొని స్వదేశీ ముస్లింల హక్కులు కాపాడుకునేందుకు అలుపెరుగని పోరాటాలు సాగిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లింలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు పాల్గొన్నారు.
అధికారము అజాగ్రత్త నిర్లక్ష్యము వల్లే మత కిటుకుల ప్రమాదకరమైన వ్యక్తి నరేంద్ర మోడీ టీము చేసే కొత్త వక్ఫ్ బోర్డు చట్టంతో స్వదేశీ ముస్లిములకు జరిగే తీరని అన్యాయమును దేశవ్యాప్తముగా ఉన్న మేధావులు, ప్రజాస్వామ్యవాదులు గుర్తించాలని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ అనే నేను ప్రజలను కోరుచున్నాను. అంతేకాక కె జిలానీ అనే నేను మాట్లాడుతూ హిందువుల నాయకత్వానికి నమ్మి జీవించే స్వదేశీ ముస్లిములపై ఈర్ష్య ద్వేషముతో పలువురు ప్రమాదకరమైన వ్యక్తులు అధికార బలముతో రింగ్ అయ్యి పూర్వ రాజ్యాంగానికి విరుద్ధముగా హద్దులు మీరి దేశ ముస్లిములను అణచివేసి ద్రోహం చేసే దుడుకుతనముతో హద్దు అదుపు లేకుండా ముస్లిముల అభివృద్ధి కోసము పూర్వ లిఖిత రాజ్యాంగము నిర్ధారించిన వక్ఫ్ బోర్డు భూముల ఆస్తుల హక్కులను హాని కలిగించే చల్లని కొత్త వక్ఫ్ బోర్డు చట్టాలను చేసే నరేంద్ర మోడీ టీముపై తక్షణమే సుప్రీంకోర్టు సుమోటుగా న్యాయ విచారణ చేపట్టి నరేంద్ర మోడీ టీమును కఠినముగా శిక్షించి కొత్త వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ డిమాండ్ చేస్తున్నారు.
లేని పక్షములో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యములో కలిసి వచ్చే ప్రజాస్వామ్యవాదులను, మేధావులను కలుపుకొని స్వదేశీ ముస్లిముల హక్కులు పొందడం కోసము అలుపు ఎరుగని పోరాటాలకు సిద్ధం కావాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాను.